అప్పుడు ఇట్లా రాస్తారో లేదో చూడాలి.
అత్యధిక స్థానాల్లో గెలుపొందడం కూడా వైసీపీకి ఇప్పుడు ఒక పెద్ద తలనొప్పి అవుతుందా? ఇప్పుడు సిట్టింగులను తీసేస్తున్నారు అనేది మామూలుగా బొటాబొటీ గెలుపు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చి మరి కొంతమంది అవకాశాలు ఇస్తే వన్ సెవెంటీ ఫైవ్ క్లియర్ అయిపోద్ది. నూట యాభై ఒక స్థానాల్లో గెలడం, నలుగురు గెలడం అంటే నూట యాభై ఐదు, అది అది కూడా ఒక పెద్ద దెబ్బేనా?
నాకు తెలిసి రెండు వేల పంతొమ్మిదిలో మన వీడియోలు చూసినా, మన డిబేట్లు చూసినా అప్పుడే చెప్పాను నేను, ఎక్కువ సంఖ్య మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అవుతుంది ఖచ్చితంగా.
ఆ, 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 అవును అవును ఇప్పుడు అదే జరుగుతుంది
ఇప్పుడు ఎక్కువ మంది గెలిచేటప్పటికే ఆకాంక్షలు ఎక్కువైపోతాయి, అందరికీ ఇవ్వలేడు, తర్వాత స్ట్రగుల్స్ ఉంటాయి, ఎక్కువ ఫేస్ చేయాల్సి వస్తుందని అప్పుడే చెప్పాను.
ఖచ్చితంగా. అవును. ఉమ్, అవును అవును.
అదే జరుగుతుంది ఇప్పుడు అంతే.
ఉమ్, కానీ దాన్ని షార్ట్ అవుట్ చేయడం అనేది ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో.
ఏం సార్ట్ అవుట్ చేస్తారు ఇక అందులో అవకాశాలు మ్యాక్సిమం ఇచ్చాడు.
ఉమ్, అవును. ఉమ్,
ఏదో కార్పొరేషన్లో నేను అదో నేను ఇదని మ్యాక్సిమం ఇచ్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పార్టీని నమ్ముకుంటే ఇస్తాడు.
ఉమ్,
మెయిన్ అతను కుల సమీకరణ లెక్కేస్తున్నాడండి.
ఉమ్,
ఆ కులాలకు ఫిట్ కానోడు యువతలకు వెళ్ళిపోవడం బెటర్.
ఉమ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన హయాంలో ఒక ఎమ్మెల్యే ఏళ్ల తరబడి ఎమ్మెల్యేగానో మంత్రిగానో కొనసాగాలంటే అది ఇంకా సాధ్యం అవుదు అనేది ఈ ఈ ఈ టర్మ్తో తేలిపోద్దా?
ఇదే కాదు, మీకు ఇప్పుడు రేపు తెలుగుదేశంలోనూ అంతే అవుతుంది.
ఉమ్, ఉమ్,
అన్ని పార్టీలు కూడా పాత రోజుల్లోకి మళ్ళీ ఐదు సార్లు ఆరు సార్లు ఎన్నికలు అనేటువంటిది ఇక పైన ఫ్యూచర్లో ఉండదు. ఎందుకంటే వాళ్ళ రూట్ మారిపోయింది, జనప ఆలోచన మారిపోయింది.
ఉమ్,
మీకు దానికి సాక్ష్యం ఎన యనమల రామకృష్ణుడు ఇప్పటికీ big figure, Somireddy Chandramohan Reddy big figure.
ఉమ్, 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 ఉమ్,
ఏమయ్యారు? బేసిక్గా చంద్రబాబు నాయుడే థ్రెట్ ఫీల్ అవుతున్నాడు కుప్పంలో.
ఉమ్, ఉమ్,
అంటే ఆలోచన మారుతోంది.
అవును.
ఇవాళ యూత్ పెద్ద ఆయనరా ఎమ్మెల్యేరా అనేవాడు ఎవడండి వాళ్ళు ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ ఎమ్మెల్యేలంటే బలిసినోడై ఉండాలా, డబ్బులు సంపాదించుకునేవాడై ఉండాలా, పంచిపెట్టేవాడై ఉండాలా,
ఉమ్, అదే. ఉమ్, ఉమ్, అవును.
దందాలు చేసేవాడై ఉండాలి.
అదే అవును.
అలాంటి వాటి మధ్యన ఎక్కడ ఫిట్ అవుతుంది వరకు?
అదే. రైట్, చూద్దాం.